ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం పులిపాడు గ్రామం అద్దంకి రోడ్లో శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం సోమవారం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ విగ్రహ ప్రతిష్టను దర్శి పట్టణంలోని పుచ్చలమెట్టుకు చెందిన స్వర్గీయ దామర్ల ఆంజనేయులు, స్వర్గీయ సుశీల జ్ఞాపకార్థంగా ఏర్పాటు చేశారు. ప్రతిష్ఠా పూజా కార్యక్రమంలో దామర్ల రమేష్, రాజలక్ష్మి దంపతులు పాల్గొని స్వామి ఆశీస్సులు పొందారు. వేద పండితులు పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. మొత్తం 14 మంది వేద పండితులు హోమం జరిపి శ్రీ అభయాంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. శ్రీ అభయాంజనేయ స్వామి ఉత్సవ విగ్రహాన్ని దర్శి పట్టణానికి చెందిన జూపల్లి గుర్రప్పనాయుడు, సుమతి దంపతులు కుమారుడు జూపల్లి వెంకట శివకృష్ణ చైతన్య, భవానీ దంపతులు భక్తిభావంతో బహుకరించారు. ప్రతిష్ఠ అనంతరం అన్న వితరణ కార్యక్రమం నిర్వహించగా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాన్ని స్వీకరించారు. సందర్భంగా ఆలయ ప్రాంగణం భక్తుల నినాదాలతో మార్మోగింది.